హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం అండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి.
యాజ్ యూజువల్ మార్నింగ్ లేసి ఇల్లంతా చిమ్మేసుకున్నాను.
అంటే
తర్వాత కిచెన్లో ఇంకా లంచ్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదండి, పప్పు చేస్తున్నాను. మ్యాక్సిమం సాటర్డే రోజు పప్పే వండుతాను. ఈరోజైతే మామిడికాయ పప్పు వండుదామని డీప్ ఫ్రిడ్జ్లో మామిడికాయ ముక్కలు ఉంటే అవి తీసి,
ఇవి మామిడికాయ ముక్కలు ఆవకాయ పెట్టగా మిగిలిన వాటిని ఇలాగా ముక్కలుగా చేసి ఫ్రీజ్ చేసి ఉంచాను. యూజ్ చేసే ముందు తీ తీసి కడిగేసి ఇంకా గుజ్జు గుజ్జు కోసం వాటర్ పోసి ఉంచేస్తాను. ఈరోజు మామిడికాయ పప్పు కాబట్టి గుజ్జు వస్తుందని చెప్పేసి పొయ్యి మీద పెట్టాను.
ఇంకో పొయ్యి మీద పాలు పెట్టానండి, ఎందుకంటే కాఫీ తాగుదామని చెప్పేసి. నైట్ నిద్ర సరిగ్గా లేదు, అందుకని కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి కాఫీ తాగుతున్నాను. మీలో ఎంతమంది నిద్ర లేవగానే కాఫీ టీల కోసం వెయిట్ చేస్తుంటారండి? నేనైతే ఒకప్పుడు వెయిట్ చేసేదాన్ని టీ కోసం, కానీ ఇప్పుడు అన్నీ మానేశాను. ఏదన్నా బాగోలేనప్పుడు మాత్రం తాగుతాను కాఫీ ఒక్కటి. ఇదిగోండి ఇక్కడైతే పప్పు పెట్టేస్తాను. మామిడికాయ పప్పులో టమాటాలు యూజువల్గా ఎవరు వేయరు, కాకపోతే నేను వేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు ఉన్నాయి పాడైపోతాయి అని చెప్పేసి. ఇక్కడైతే పప్పు పెట్టేశాను. ఇక్కడ నేను హాఫ్ గ్లాసు పప్పు తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ పప్పుకి రెండు హాఫ్ గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేసేసి, ఇంకా కాఫీ ఉంది కదండి, ఆ కాఫీ తాగుతూ కూర్చుందామని బయట కూర్చున్నాను.
కాఫీ
ఇది విజిల్స్ వచ్చే వరకు మనకి టైం ఉంటుంది కదా, ఆ గ్యాప్లో కొంచెం సేపు బయట కూర్చుందామని వచ్చాను. ఇంకా నాకైతే ఇప్పుడు తెల్లారింది కాబట్టి ఇంకా బయట నీళ్లు చల్లేసి ఇంకా ముగ్గు పెట్టేసుకున్నాను. ఈ ముగ్గు పెట్టేసరికి మనకి విజిల్స్ వచ్చాయి. ఇంకా నేను కాఫీ తాగేసి, ఇంకా నిన్న రాత్రి తోమిన గిన్నెలు ఉంటే అవి కూడా నేను ఏ ప్లేస్లో అవి సర్దేసుకుంటున్నాను. మనకి ఇవి లంచ్ బాక్స్ ఉంటాయి కదండి, అవి ఉంటాయి అని చెప్పేసి. కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, పోపు కోసం అని చెప్పేసి ముందే తీసి పెట్టుకుంటున్నాను. నేనైతే ముందే తీసి పెట్టుకుంటాను, అప్పటికప్పుడు హడావిడిగా వేయకుండా. పోపు అన్నిట్లో వేయ. కుక్కర్ విజిల్ వచ్చేసింది కానీ ప్రెషర్ పోలేదండి. సో ఈ టైం గ్యాప్ ఉంది కదా, నేను ఇంకా రొట్టె ముక్కలు వేసేసుకుంటున్నాను. నిన్న ఇడ్లీ పెట్టాను, అదే పిండి ఈరోజు దోశలా పోసుకుంటున్నాను. ఎందు ఇది కొంచెం రాలేదండి, ఎందుకంటే పల్చన అయ్యింది పిండి. సో కొంచెం మందంగా వేసాను. పిల్లలు అయితే పల్చగా ఉంటేనే తింటారు, కానీ బతిలాడాను ఈ రోజుకి తినేయండి అమ్మా అని చెప్పేసి ఇంకా తిన్నారు. ఇంకా ఇక్కడేమో పోపులో పోపు వేసుకుంటున్నాను పప్పులోకి. ఈ పోపు వేసుకొని ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు పప్పు కలుపుతానండి. వెంటనే వేసేస్తానంటే పైకి చిందుతుంది కదా, మళ్ళీ మీద మళ్ళీ గోడలకి మొత్తం పడుతుందని చెప్పేసి ఆయిల్ ఇంకా నేను చల్లారిన తర్వాత వేసుకుంటున్నాను.
మళ్ళీ పొయ్యి
ఇదిగోండి ఇక్కడైతే పోపు చల్లారింది. ఇంకా టమాటాలు మెత్తగా
మెత్తగా చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి టమాటా ముక్క కనిపిస్తే మా పిల్లలు ఏరి పక్కన పెడతారు.
ఇంక ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకున్నాను, కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇందులోనే ఇంకా గుజ్జు వచ్చిందండి, మామిడి పండు మామిడికాయ గుజ్జు, అది కూడా వేసేసుకొని సరిపడా కారం ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడేమో ఇదిగోండి రైస్ పెట్టేశాను లంచ్ కోసం పిల్లలకి లంచ్లోకి. ఒక పక్క ఇటు పెడుతుంటే మా పిల్లలేమో ఇంకా టిఫిన్ చేసేసారు. ఇంకా పప్పులో నంచుకోవడానికి అని చెప్పేసి వడియాలు మిరపకాయలు ఉంటే అవి వేపేసాను. ఇది చేస్తున్న లోపే పిల్లలదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సెవెన్ కల్లా నేను సెవెన్ ఫిఫ్టీన్ కల్లా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. వాళ్ళకి వచ్చే వ్యాన్ వచ్చేసి ఎయిట్కి వస్తుంది, కానీ ఎయిట్ సెవెన్ థర్టీ కల్లా రెడీ అయ్యి కూర్చుంటారు. ఇక్కడ కొంచెం నూనె పడిందని చెప్పేసి నేను మొత్తం తుడుచుకుంటున్నాను టిష్యూ తోటి. ఇదిగోండి ఇక్కడ మా బాబు కప్ కేక్ అండ్ వడియాలు కూడా పెట్టాను, పప్పులో నంచుకుంటారని చెప్పి.
స్నాక్స్ అయితే ఈరోజు.
ఇంక ఇంకా లంచ్ ప్యాక్ చేస్తున్నాను వాళ్ళకి. వాళ్ళు ప్యాక్ చేసి ఇంకా వాళ్ళు పెట్టేసుకొని బ్యాగులో పెట్టేసుకొని ఇంకా బయట కూర్చుంటారు అలాగా షూ వేసుకుంటూ అలా ఒక half an hour time spend చేస్తారు. ఆ తర్వాత వ్యాన్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే నేను ఇల్లంతా మళ్ళీ ఇంకొకసారి ఊడ్చేసుకున్నాను. పేపర్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఊడ్చేసుకున్నాను. నెక్స్ట్ మా వారికి కూడా లంచ్ ప్యాక్ చేసాను. ఇంకా గిన్నెలుంటాయి తోమేసుకొని స్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నాను. ఇంతే అండి ఈ వీడియో, ఇంతటితో ముగిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.